శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో రవి బుధ గ్రహాల కలయిక వల్ల ఈ రాశుల వారికి డబ్బు, అధికారం విషయంలో ఎదురుండదు. అంతటి శక్తి సామర్థ్యాలు కలగబోతున్న ఆ రాశుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో రవి మరియు బుధ గ్రహాలకు ప్రత్యేక స్థానం ఉంది. 2022 ఆగస్టు నెలకు ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో గత కొన్నేళ్లుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రాశుల వారికి విముక్తి లభిస్తుంది. ఈసారి ఆగస్టు 17న సూర్యుడు కర్కాటకం నుంచి సింహంలోకి వెళతాడు. బుధుడు, రవి సింహరాశిలోకి ప్రవేశించటం వలన ఈ రాశుల వారికి మంచి ఫలితాలు అందుతాయి. అందులో మొదటిది సింహరాశి. సూర్యుడు ఆగస్టు 17వ తేదీ ఉదయం 7:14 సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. రవి రాశి మార్పు వలన సింహరాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ముఖ్యమైన పనులు నెరవేరుతాయి. సింహరాశి వారు గత కొన్ని రోజులుగా అనుభవిస్తున్న కష్టాలు తొలగిపోతాయి. ఆగస్టు 17 తర్వాత అదృష్టం కలిసొస్తుంది. రవి తన సొంత ఇల్లైన సింహరాశిలో ప్రవేశించడం వలన ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశించడం వలన విశేషమైన ప్రయోజనం ఉంటుంది. అందులో రెండవది కన్యారాశి. కన్యారాశిలో బుధ సంచారం కన్యారాశి వారికి ఆగస్టు మాసం సంతోషాన్ని కలిగిస్తుంది. ఆగస్టు 21వ తేదీ మధ్యాహ్నం 1:55 బుధుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. కన్యారాశిని పాలించే గ్రహం బుధుడు. ఈ రాశి వారికి బుధుడు తన సొంత రాశిలోకి రావడం వల్ల ధనలాభం కలుగుతుంది. న్యాయపరమైన విషయాల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎదుటివారితో వాదన పెట్టుకోకండి. ఆగస్టు నెలలో రవి బుధ గ్రహాల కలయిక వల్ల అన్నింటా ఎదురులేని విజయాలతో శుభాలను గడించబోతున్న రాసుల వారు వీరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.